దయచేసి మా వేమగిరి తోటలో డ్రైనేజీ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇటువంటి డ్రైనేజీ వ్యవస్థ జనం అందరూ ఎన్నో రోగాలు బరి ఎంతో మంది మరణిస్తున్నారు. అయినా సరే అధికారులు పట్టించుకోవట్లేదు. ఇదిగో ఇది డ్రైనేజీ. ఆ ఈ వ్యవస్థ ఇంత దారుణంగా ఉంటే మా ఊర్లో ప్రజలు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి? ఎక్కడైనా అధికారులు కళ్ళు తెరిచి ఈ డ్రైనేజీ వ్యవస్థ మీద తీవ్రమైన చర్యలు తీసుకోకపోతే మాత్రం చాలా విపత్కరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు చేతులెత్తి పొర్లు దండాలు పెట్టి మా డ్రైనేజీ వ్యవస్థని బాగు చేయాలని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ప్రతి అధికారిని వేడుకుంటున్నాను. మీకు పొర్లు దండాలు పెట్టుకుంటూ ఈ డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాలని మీకు మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. ఈ దండాలు మీకే. తీరా తీరా రా. మా డ్రైనేజీ బాగు చేయండి బాబోయ్, మా డ్రైనేజీ బాగు చేయండి బాబోయ్, మా డ్రైనేజీని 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 బాగు చేయండి బాబోయ్. దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది మా డ్రైనేజ్ వ్యవస్థ, ఇది మా డ్రైనేజ్. దయచేసి అధికారులు స్పందిస్తారని కోరుకుంటున్నాను. లేదా వేమగిరి సెంటర్లో దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని అధికారులకు మనవి చేసుకుంటున్నాను. మీ యనమదల రాజుగారు. వేమగిరి తోటలో డ్రైను నీరు వెళ్ళక పాపం రోడ్డు మీదకి పురుగులు ఇవన్నీ ఎక్కేస్తుంటే మా ఆడపడుచుల కష్టాలు చూడండి. ఇదిగో పాపం రోడ్డు మీద ఉన్న నీరంతా తోడుకోవాల్సి వస్తుంది చేతులతోటి. ఇప్పటికైనా అధికారులు స్పందించి మరి ఈ డ్రైన్ వ్యవస్థను బాగుపరిస్తే మంచిది. లేకపోతే మాత్రం ఈ ఊరంతా ఒక కథం తొక్కి విప్లవాన్ని తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుద్ది. ఇది మా ఊరు పరిస్థితి. ఎవరికాళ్ళు ఇంటికాడ చీపుర్లెట్టి రోడ్లను శుభ్రం చేసుకునే పరిస్థితి వచ్చింది. దయచేసి డ్రైనేజ్ వ్యవస్థ మీద దృష్టి పెట్టాలి అధికారులు, ప్లీజ్.